నమస్తే, welcome to three T T V.
నా పేరు సాంబశివుడు, టీయూసీఐ జిల్లా కార్యదర్శిని. ఈరోజు టీయూసీఐ కింద పనిచేస్తున్న ప్రజా సంఘాలు గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, కేజీబీవీ, మోడర్న్ స్కూలు, అదే మధ్యాహ్న భోజనం, బీడీ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం, ఆటో కార్మిక సంఘం, రైస్ మిల్ కార్మికులు, హమాలీలు, రకరకాల కార్మిక వర్గం అంతా టీయూసీఐ కింద పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకు అనేక సంవత్సరం నుంచి అనేక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. పని గంటలు కావచ్చు, కనీస వేతనం కావచ్చు, పెన్షన్ కావచ్చు, పీఎఫ్ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చి వీళ్ళందరి మీద గుదిబండగా మార్చింది. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలి, ఈఎస్ఐ పీఎఫ్ అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీయూసీఐ పిలుపులో భాగంగా అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.
వాళ్ళు ఒకనాడు పిఎఫ్ కట్టారు, ఒక ఐదు వేల మంది. వాళ్ళు కట్టినటువంటి కార్మికులు, ఆ యొక్క సభ్యులుగా ఉన్నటువంటి కార్మికులు చనిపోయినా అలాంటి కార్మికులకు ఈ రోజు వరకు పెన్షన్ సక్రమంగా అమలు కావడం లేదు. పెట్టినటువంటి డబ్బులు, కట్టిన డబ్బులు కూడా ఈరోజు రిటర్న్ తీసుకోవడానికి అమలు కావడం లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళు రాపించినటువంటి పేరులో ఇనిషియల్ తప్పుందని, పేరు తప్పుందని, ఏజ్ తప్పుందని ఈ యొక్క సాకులతోన ఇలాంటి యొక్క ఆ సాకులు తీసుకొని ఈరోజు కార్మికులకు ఆ యొక్క ఆ పిఎఫ్ పూర్తిగా అమలు కానటువంటి పరిస్థితి ఈరోజు వేల మంది ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. ఇది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇది సక్రమంగా అమలు చేస్తేనే కానీ ఈరోజు లేకపోతే కార్మికులంతా పెద్ద ఎత్తున ఉద్యమించి కార్మికులంతా రోడ్డుకొచ్చి ఈరోజు ధర్నాలు చేయడానికే కాదు పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. వివిధ కార్మిక రంగంలో ఉన్నటువంటి ప్రతి కార్మికులకు అందరికీ ఈరోజు గ్రామ పంచాయతీ కావచ్చు, కేజీబీ కావచ్చు, బీడీ కార్మికులకు కావచ్చు, ప్రతి కార్మిక రంగానికి ఇరవై ఆరు వేల వేతనం అమలు చేయాలనేది, కనీస పెన్షన్ కూడా ఈరోజు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అది రిటైర్మెంట్ అయినా పిఎఫ్లో పెన్షన్ వస్తే దాన్ని తొమ్మిది వేలకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తొమ్మిది వేలకు పెంచి కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా
ఇరవై ఇరవై ఆరు వేల డిమాండ్ అనేది చాలా సంవత్సరాలకి వెళ్ళి వస్తున్నది మరి మీరు ఇన్నిసార్లు ధర్నా చేస్తున్నా కానీ కూడా ఏ ప్రభుత్వం కూడా మీ డిమాండ్ని తీర్చలేకపోతున్నారు.
అవును, ఈరోజు ఒక కుటుంబం బ్రతకాలంటే ఆర్థిక శాస్త్రవేత్త ఆక్రాయుడు అనేటటువంటి వ్యక్తి ఈరోజు కార్మికుల సమస్యల మీద ఆయన సర్వే చేశాడు. ఒక కుటుంబము బతకాలంటే ఇరవై ఆరు వేల వేతనం ఖచ్చితంగా ఇవ్వాలని ఆయన కూడా చెప్పాడు. ఈ సుప్రీంకోర్టు కూడా ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కార్మికుల కుటుంబాలకు అని చెప్పారు. కానీ ఇవి అమలు చేసే పద్ధతి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. దీన్ని వాళ్ళు అమలు చేయాలి. కానీ ఈరోజు అవుట్సోర్సింగ్ కింద మరి ఈరోజు పని చేపిస్తుంటున్నారు. కానీ ఇది ఎక్కడ అమలు కావడం లేదు. అందుకే ఈరోజు మా టీయూసీఐ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించి ఈరోజు ఇరవై ఆరు వేల వేతనం అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వెంకటేష్, టీయూసీఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఈరోజు ప్రధానంగా డిమాండ్స్ కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా పిఎఫ్ పెన్షను తొమ్మిది వేల రూపాయలు చేయాలి, అదేవిధంగా ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయమని చెప్పి అనేక సంవత్సరాలకెళ్ళి కార్మిక వర్గం పోరాడుతూ ఉంది. దాన్ని దొంగచాటుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వందల ఎనభై రెండు జీవో తీసుకొచ్చి పని గంటల పెంపును పెంచి జీవో జారీ చేసింది. అట్లాగనే ఈరోజు రైస్ మిల్లులో ఇతర రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు అమాలీసులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆటో కార్మికులకు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలా, కేజీబీలో పనిచేసే వాళ్ళ కనీస వేతనాలు పెంచాలా, పని భారాన్ని తగ్గించాలా, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు యాభై ఒక్క జీవోను సవరించి నేటి ధరలకు అనుగుణంగానే జీవో కనీస వేతనాలు ఇవ్వాలా, అట్లాగనే చనిపోయిన వాళ్ళకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ర్యాలీలు ధర్నాలు చేస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోవాలనేది మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంతో డెబ్బై మూడు కనీస వేతనాల జీవోలు ఉన్నాయి. ఆ జీవోలు గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా పది సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నా ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి చేసలేడు. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు ఈ ఎలక్షన్లో మేము గెలిస్తే మేము చేస్తామని మాట్లాడిండు. కాబట్టి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కనీస వేతనాలు ఏవైతే పెండింగ్ ఉండవో నేటి ధరలకు అనుగుణంగా మొత్తం కూడా ఇరవై ఆరు వేల రూపాయల బేసిక్ వేతనాలు చేయాలని చెప్పి, అట్లాగనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్న కార్మికులను పర్మనెంట్ చేస్తామని కూడా మాట్లాడిండు. ఆ విషయాన్ని కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో అసెంబ్లీ కూడా ముట్టడిస్తాం, లేదా హైదరాబాద్ను కూడా దిగ్బంధం చేసే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఏ రంగానికి సంబంధించిన ఉండ డిమాండ్స్ ఉండవో ఆ రంగాల వైజ్గా మొత్తం కూడా పరిష్కారం చేయవలసిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద, అట్లాగనే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ రోజు మొత్తం కూడా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మొత్తం కూడా సవరించి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి దొడ్డదారిన మొత్తం కూడా ఈరోజు అమలు చేయడానికి పూనుకున్నది. కాబట్టి ఈ రోజు మొత్తం కార్మిక వర్గం కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు కావాలంటే నరేంద్ర మోడీ మాట్లాడుతున్నాడు పార్లమెంట్లో, అయ్యా ఒక మనిషికి రోజు జీవించడానికి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు సరిపోతామని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అట్లా సాధ్యమవుతుందని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రోజు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, కార్మికుల కొనుగోలు శక్తి అంతా పడిపోతూ ఉంది, ఆకలి సావులకు దారితీసే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస వేతనాల జీవోను సవరించాలి. అట్లాగనే నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, పింఛన్ కూడా పిఎఫ్ పింఛను తొమ్మిది వేల రూపాయలు చేయాలని. అదేవిధంగా ఈరోజు అసంఘటిత రంగంలో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులకు వాళ్ళని మొత్తం కూడా ఈరోజు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్తూ ఉంటారు. అట్లా కాకుండా అంబానీ ఆదానికి అప్పచెప్పకుండా ప్రభుత్వమే నడపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.